కష్టాలు ఎక్కువైతే సినిమా కష్టాలని అంటారు. కానీ సీరియల్స్లో అంతకు మించిన కష్టాలనే చూపిస్తూ ఉంటారు. అలాంటి సీరియల్స్ చేస్తూ నటిగా మంచి పేరు తెచ్చుకున్న కీర్తి భట్ రియల్ లైఫ్ చూస్తే సినిమా కష్టాలు, సీరియల్ కష్టాలను మించి ఉన్నాయి. సీరియల్స్తో పాటు బిగ్ బాస్ కంటెస్టెంట్గాను తెలుగు ఆడియన్స్కు చేరువైన కీర్తి భట్ అనాథ. ఆమెకు ఎవరూ లేరు. ఓ యాక్సిడెంట్లో తన కుటుంబం మొత్తాన్ని కోల్పోయింది. అదే యాక్సిడెంట్తో తీవ్ర గాయాల పాలైన కీర్తి భట్ కొన్నాళ్ల పాటు కోమాలో ఉంది. యాక్సిడెంట్లో ఆమె ఉదర భాగానికి బలమైన గాయాలు తగలడంతో ఆమె గర్భసంచిని కూడా తొలగించారు. ఆమెకు జీవితంలో పిల్లలు పుట్టే అవకాశం లేదు. తల్లి అయ్యే అవకాశం కోల్పోయింది. నా అనేవాళ్ళు లేక అనేక ఇబ్బందులను ఎదుర్కొని జీవిత పాఠాన్ని నేర్చుకుని ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొన్న కీర్తి భట్ తన యాక్సిడెంట్ సమయంలో తాను ఎదుర్కొన్న దారుణమైన పరిస్థితిని తెలియజేసింది. వరుసకి మామయ్యే వ్యక్తి చేతిలో తాను ఎంత ఇబ్బంది పడిందో, అతని కామవాంఛతో ఎలాంటి పరిస్థితిని ఫేస్ చేసిందో తెలియజేసింది కీర్తి భట్. మొదట్లో నేను ప్రొడక్షన్ క్యాటరింగ్లో పనిచేసేదాన్ని. ఆ తర్వాత ఇంటింటికి తిరిగి బుక్స్, డిక్షనరీలు అమ్మేదాన్ని. ఒక 6 నెలల పాటు అదే పనిచేశాను. ఆ తర్వాత కన్నడలో చిన్న చిన్న ఆఫర్లు ఉన్నాయని రమ్మన్నారు. అక్కడ కూడా చాలా జరిగాయి. అక్కడే రండి, ఇక్కడే రండి అని పిలిచేవారు. నాకు చాలా ప్రాబ్లం అయింది. మెల్లమెల్లగా కాంటాక్ట్స్ పెరిగిన తర్వాత జూనియర్ ఆర్టిస్ట్గా సీరియల్లో ఉంది వస్తావా అని పిలిచేవారు. తీరా అక్కడికి వెళ్ళి చూస్తే జూనియర్ ఆర్టిస్ట్ అంటే ఎలా ఉండేది, మనం ఎక్కడో ఉండేవాళ్ళం, అసలు కనిపించే వాళ్ళమే కాదు. కన్నడ సీరియల్లో క్యారెక్టర్ చేంజ్ తర్వాత అస్థిపంజరం మాదిరిగా తయారయ్యా.
ఫ్యామిలీ మొత్తం కోల్పోయిన చేస్తున్నామని ఆడిషన్స్ పిలిచారు. నా రూపం చూసి నేను ఆడిషన్స్కి వచ్చానంటే నువ్వు ఉండాల్సింది ఇక్కడ కాదు.
శరీరం మొత్తం దెబ్బలు, మచ్చలతో. నా ఫేస్ నాకే నచ్చేది కాదు, అక్కడ అని పనివాళ్ళ దగ్గర అనేవారు. నాకు ఆడిషన్స్కి ఎలా వెళ్ళాలో కూడా తెలియదు. మేకప్ వేసుకోవడం కూడా తెలియదు. ఏదో పౌడర్ పూసుకుని వెళ్ళిపోయా. చూడ్డానికి మంచిగా ఉండేదాన్ని కాదు. కోమాలోకి వెళ్ళి వచ్చిన తర్వాత అయినా ఆడిషన్స్కి వెళ్ళాను. సీన్ ఇచ్చారు, చేశాను. అది అయిన తర్వాత ప్రొడక్షన్ మేనేజర్ దగ్గరికి వెళ్ళి సార్ ఎప్పుడు పిలుస్తారు అని అడిగాను. దానికి ఆయన నా వైపు సీరియస్గా చూసి వెళ్ళి నీ ముఖం ఓసారి అద్దంలో చూసుకో అని అన్నారు. టైం ఎలా వస్తుందంటే ఓ 2 ఏళ్ళు అయిన తర్వాత నాకు మెయిన్ లీడ్ రోల్ వచ్చింది. అప్పుడు ఆ ప్రొడక్షన్ మేనేజర్ పక్కనే కూర్చుని ఇదే ఫేస్ సార్ బాగుందా ఇప్పుడు అని అడిగేసి వచ్చా. అతని మాటకి నా వర్క్తోనే సమాధానం ఇచ్చాను. బస్సులో దొంగతనం కూడా చేసి కడుపు నింపుకునేదాన్ని. ఒక ఊరు నుంచి ఇంకొక ఊరు నుంచి వెళ్ళాలి. నాకు వేరే ఆప్షన్ లేదు. తప్పని తెలిసినా కూడా తప్పలేదు. యాక్సిడెంట్ తర్వాత నా ఫ్యామిలీ మొత్తం చనిపోయింది. నేను కోమాలోకి వెళ్ళిపోయాను. చావు బతుకుల మధ్య ఉన్న నన్ను బెంగళూరు తీసుకుని వెళ్లారు. ఆ టైంలో కూడా నేను లైంగిక దాడికి గురయ్యాను. నా సొంత మామయ్యే నాపై అఘాయిత్యానికి పాల్పడ్డాడు. నాకు అప్పటికి 15 ఏళ్ళు ఉండేవి. మా మామయ్య వయసు 35 ఏళ్ళు. నన్ను పెళ్లి చేసుకుంటానని మామయ్య అనడంతో మా నాన్న ఒప్పుకోలేదు. నా కూతుర్ని చంపుకోనైనా చంపుకుంటానేమో కానీ నీకు మాత్రం ఇవ్వనని అనేవారట. నాకు యాక్సిడెంట్ అయిన తర్వాత 32 రోజులు బెంగళూరు హాస్పిటల్లోనే ఉన్నాను. నేను కోమాల నుంచి బయటకు వచ్చిన తర్వాత మా మామయ్య వాళ్ళ ఇంట్లోనే ఉండాల్సి వచ్చింది. ఆ టైంలో నేను చాలా ఇబ్బందుల్ని ఫేస్ చేశాను. నేను అక్కడి నుంచి బయటకు వచ్చి లైఫ్ని లీడ్ చేస్తున్నానంటే పాజిటివ్ అయినా నెగిటివ్ అయినా అతనే. నేను కదలలేని స్థితిలో ఉంటే అతను ఎక్కడెక్కడో చేతులు పెట్టేవాడు. నా శరీరం నా స్వాధీనంలో ఉండేది కాదు.
వాళ్ళంతా మా ఆస్తిని ఎలా తీసుకోవాలి, ఏం చేయాలి అనే ఆలోచనలో ఉండేవారు.
అంత కదలలేని స్థితిలో ఉండేదాన్ని. అలా శవంలా పడి ఉండేదాన్ని. శరీరంలో ఏ పార్టు పనిచేసేది కాదు. కానీ అతను అలా చేస్తున్నప్పుడు ఏదో చేస్తున్నాడని తెలిసేది. కానీ ఏమీ చేయలేని పరిస్థితి. నా మీద చేయి వేసినప్పుడు ఆ చేతిని పక్కకి నెట్టడానికి కూడా నాలో శక్తి లేదు. నన్ను ఇలా చేస్తున్నాడని ఎవరికైనా చెప్దామంటే కనీసం వాళ్ళు వినే పరిస్థితిలో లేరు.
కాస్త నాకు ఓపిక వచ్చి నడవడం స్టార్ట్ చేశాను. అప్పుడు నా గురించి నేను ఆలోచించాను. ఎలాగైనా వెళ్లిపోవాలి అని అక్కడి నుంచి పారిపోయి వచ్చేశాను. బెంగళూరు వచ్చిన తర్వాత నా తిప్పలు మామూలుగా లేవు. జస్ట్ 350 రూపాయలతో వచ్చేశాను. అవి కూడా దొంగతనం చేసి తెచ్చినవే. ఎర్రబస్సు ఎక్కి వచ్చేశాను. ఎక్కడికి వెళ్లాలో కూడా తెలియదు. అర్ధరాత్రి వచ్చాను. పీజీలో ఉందామంటే నా దగ్గర 300 రూపాయలే ఉన్నాయి. ఆ పీజీ వరకు వెళ్లాలంటే ఆటోలోనే వెళ్లాలి. చేతిలో డబ్బులు లేక ఆ బస్టాండ్లోనే ఉండిపోయాను. నా దగ్గరకు కొంతమంది వచ్చి 200 రూపాయలు ఇస్తాను వస్తావా అంటే నాకు పెద్దగా ఏం తెలియక 200 రూపాయలు ఇస్తానంటున్నారు కదా అని సరే అని వస్తా అనేదాన్ని. తర్వాత వాళ్ళ చూపులు, ప్రవర్తన చూసి వాళ్ళ దగ్గర నుంచి పారిపోయి వచ్చేశా. ఉదయం వరకు బస్టాండ్లో ఆ షాపుల వాళ్ళ దగ్గరే కూర్చుని తెల్లారిన తర్వాత పీజీకి వెళ్లాను. నా మెడలో చిన్న చైన్ ఉంటే అది కూడా మోసం చేసి 500 రూపాయలు మాత్రమే ఇచ్చారు. తాకట్టు పెట్టి ఎంత తీసుకోవాలో కూడా నాకు తెలియదు. 500 ఇచ్చి ఈ గోల్డ్ చైన్ తీసేసుకున్నారు. ఇలా చాలా రకాలుగా మోసపోయాను అంటూ తాను ఎదుర్కొన్న పరిస్థితులను తెలియజేసింది కీర్తి భట్.